హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు శ్రీ పద్మావతి సిల్క్స్ లో అయితే ఉన్నానండి. స్టోర్ వచ్చేసి Pvt Market Kothapetలో అయితే ఉంటుంది. రీసెంట్ గానే ఈ స్టోర్ నుంచి ఆఫర్స్ కి సంబంధించిన ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. మీ అందరి నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే ఆన్లైన్ సర్వీస్ ఎక్కువ ఇవ్వలేకపోయారు, ఎందుకంటే అన్ని కూడా సోల్డ్ అవుట్ అయిపోయాయి అంటండి. వన్ డేలోనే సోల్డ్ అవుట్ అయిపోయాయంట. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా ఆఫర్స్ ఉంటే చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోతూ ఉంటాయి. సో మీరు కొంచెం షాప్ కి వెళ్ళడానికే ట్రై చేయండి, ప్రిఫర్ చేయండి. ఈసారి ఏంటంటే banaras sarees ఉన్నాయి, హ్యాండ్లూమ్ వెరైటీస్ ఉన్నాయి, మంచి మంచి offers ఉన్నాయి. కాకపోతే లిమిటెడ్ స్టాక్ అండి, కొంచెం ఫాస్ట్ గా కాంటాక్ట్ అవ్వండి. ఆన్లైన్ సర్వీస్ కూడా ఇస్తారు, బట్ స్టోర్ కి కూడా జనాలు వస్తుంటారు కాబట్టి రెండు హ్యాండిల్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. అందుకని చెప్పేసి Address డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అన్ని కూడా డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వాచ్ చేసేయండి.
ఇప్పుడు వీడియోలో మనం చూస్తున్న వెరైటీ అండి కొల్లాం సీకో అండి. ఇది కొల్లాం సీకోలో హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. ఇది పళ్ళు వచ్చేటప్పటికి మనకు కంట్రాస్ట్ వస్తుంది, యాజ్ యూజువల్గా బ్లౌజ్ వస్తుంది. డిజైన్ అనేది మనకు శారీలో డిజైన్ వన్ మీటర్ వదిలేస్తే కట్టు చెంగు వరకు కంటిన్యూ ఉంటుందండి. ఇది కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. నెమలి పింఛం బ్లూ, పింక్ అండి, డార్క్ గ్రీను, రిపీట్ కలర్ అండి, మంచి చాక్లెట్ కలరు, పింక్ అండి, మంచి నేవీ బ్లూ, కనకాంబరం కలర్ అండి, రెడ్ అండి, పింక్ అండి, మంచి హ్యాష్ కలర్ అండి. సో చూశారు కదండి ఈ వెరైటీ ఇంతవరకు అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేటప్పటికి మనకు టస్సర్ రామ్యాంగో అండి. ఇది వచ్చేటప్పటికి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి. పళ్ళు ఇలా వస్తుంది, చిట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి blouse. Sari all over design మన కట్టు చెంగు వరకు కూడా ఇలాగ ఉంటుందండి. చాలా మంచి శారీ అండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి థౌజండ్ రూపీస్ అండి. ఇది wine colour, navy blue, jamun, ఇది వచ్చే మంచి ఇంగ్లీష్ కలర్ అండి, సీ బ్లూ, అదే రిపీట్ కలర్ అండి. సెట్ వైజ్ ఉన్నా కూడా నేను ఏంటంటే క్లియరెన్స్లో ఇస్తున్నాను ఈ శారీస్ అన్నీ కూడా. ప్యారెట్ గ్రీన్, లావెండర్, మంచి గ్రీన్ అండి, డార్క్ స్లీ బ్లూ, ఇది వచ్చేటప్పుడు ప్యారెట్ గ్రీన్. డిజైన్ మారిందండి. సేమ్ కాస్ట్ సేమ్ క్లాత్ అండి. బ్రాడ్ బార్డర్ వస్తుంది, పళ్ళు యాజ్ యూజువల్గా చిట్టు పళ్ళు, బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. కట్టు చెంగు వరకు కూడా శారీ డిజైన్ ఇలా ఉంటుందండి. క్వాలిటీ వైజ్ చాలా ప్రీమియం ఉంటుందండి ఈ శారీ. ఈ శారీ కాస్ట్ కూడా థౌజండ్ రూపీస్ అండి. ఇది కూడా వచ్చేసి మనకు టస్సర్లోనే రామేంగో అండి. పళ్ళు పళ్ళు వచ్చేటప్పటికి మనకు చిట్టుపళ్ళు వస్తుంది, ఇలా వస్తుందండి. శారీ చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామండి, థౌజండ్ రూపీస్. ఇలా వస్తాయి colours, all over design, parrot green, మంచి ఎల్లో కలర్ అండి. కాంబినేషన్ వచ్చేటప్పటికి జామున్ పింక్ వచ్చింది. డార్క్ సీ బ్లూ, సీ బ్లూకైనా కూడా కాంబినేషన్ మారింది, డిజైన్ మారిందండి. కనకాంబరం కలర్కి బ్లూ కాంబినేషన్ వచ్చింది. మంచి గ్రీన్కి డార్క్ బ్లూ అండి, ఇది బ్లాక్ కాదు. వైన్ కలర్ అండి, light wine colour, self contrast అండి. మరొక డిజైన్, డిజైన్ మారిందండి. అన్నీ కూడా థౌజండ్ రూపీస్లో ప్రీమియం క్వాలిటీ ఉంటాయండి. గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి. నేవీ బ్లూ, ప్యూర్కి ఏమాత్రం తీసిపోదండి, రామేంగో అలా ఉంటుందండి. ఇది బార్డర్లెస్ కాన్సెప్ట్ ఇలా వస్తుంది శారీ. థౌజండ్ రూపీస్ అండి. బ్లౌజు పళ్ళు సెల్ఫ్ వచ్చిందండి. డార్క్ గ్రీను, చాక్లెట్ కలరు. ఇది వచ్చేటప్పటికి చందేరి టస్సర్ అండి. ఇది డిఫరెంట్, రామేంగో కాదు, రామేంగో అండి. ఆనంద బ్లూ, నేవీ బ్లూ, మంచి jamun pink, navy blue, ash blue అండి. ఇది వచ్చేటప్పటికి మంచి మెహందీ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. లైట్ పర్పుల్ ఇలా వస్తుందండి. జామున్ పింక్, డార్క్ గ్రీన్ అండి, నెమలి పింఛం, నేవీ బ్లూ ఇలా వచ్చేటప్పటికి జామున్ కలర్ అండి, మెహందీ గ్రీన్, చాక్లెట్ కలరు, ఆనంద జామున్ కలర్ అండి, మెహందీ గ్రీను, పర్పుల్ అండి, మెహందీ గ్రీను, కనకాంబరం కలర్ అండి, ఆనంద బ్లూ. ఈ సారీ వచ్చేటప్పటికి ఇది వచ్చేసి క్వాలిటీ వచ్చేసి పెట్టుబడి క్వాలిటీ అండి. ఇది శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు banaras saree అండి. ఇది sari cost five hundred rupees only అండి. ఫైవ్ హండ్రెడ్లో గిఫ్ట్ పర్పస్కి ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. గ్రీన్ అండి, బెల్లం కలరు, డార్క్ గ్రీను, పింక్ అండి, నెమలి పింఛం. ఇది ఆర్గాంజా శారీ అండి. ఇది కూడా మనం థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాము. క్రష్ టిష్యూ అండి, banaras క్రష్ టిష్యూ. ఈ శారీ వచ్చేటప్పటికి మనకు క్వాలిటీ ప్రీమియం ఉంటుంది, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి థౌజండ్ రూపీస్ అండి.
అన్నీ కూడా మంచి కలర్స్ వస్తాయి. థౌజండ్ రూపీస్లో చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇది. ఈ శారీ వచ్చేటప్పటికి మిర్రర్ వర్క్ అండి, క్రష్ టిష్యూలోనే మిర్రర్ వర్క్ ఇలా వస్తుంది శారీ. ఇలా వస్తుందండి. Parrot green, parrot green weaving saree అండి ఇది. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, sky blue colour mirror work తోటి. ప్యారెట్ గ్రీన్, ఆరెంజ్ అండి, ప్యారెట్ గ్రీన్. ఇది వచ్చేటప్పటికి ఆనంద, మంచి గోల్డెన్ కలర్ అండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్ ఉంది శారీ. థౌజండ్ రూపీస్ అండి. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. బనారసి ఆర్గాంజా అండి. క్వాలిటీ వచ్చేటప్పటికి ప్రీమియం ఉంటుంది, రేటు మాత్రం చాలా రీజనబుల్ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. మంచి జామ్దాని వీవింగ్ వస్తుంది, జరీ బూటీ వస్తుంది, పళ్ళు పాటు అండి. బ్లౌజ్ వచ్చేటప్పుడు సింపుల్గా విత్ బార్డర్స్ తోటి ప్లెయిన్ ఇచ్చామండి. ఇందులో కలర్స్ ఇస్తాను. రెండు డిజైన్లు మూడు డిజైన్లు ఉన్నాయి, కలిపి చూపిస్తున్నానండి. చార్ట్ మాత్రం సూపర్ చార్ట్ ఉందండి, కలర్ చార్టు. అన్ని మూడు నాలుగు డిజైన్లు కలిపి చూపిస్తున్నాను. సెట్ వైజ్ ఉన్నాయండి. మంచి rose colour, rose pink, pink colour, sea blue అండి. స్టాక్ వచ్చేటప్పుడు ఫ్రెష్ స్టాక్ అండి, కాకపోతే రీజనబుల్ ఇవ్వాలనేసి మనం ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నామండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా మనకు రామెంగోలోని ప్రీమియం క్వాలిటీ ఇలా వస్తుందండి. మంచి red colour, sea blue, dark green అండి, పర్పుల్, రెడ్ కలర్ అండి. చూస్తున్న వెరైటీ అండి, చందేరిలో వీవింగ్ ఐటమ్ అండి ఇది. కంప్లీట్ వచ్చేటికి డిజిటల్ ప్రింట్ వస్తుంది, మనకు వీవింగ్ వస్తుంది. పళ్ళు అండి, బ్లౌజ్ అండి. సింపుల్గా బ్లౌజ్ వచ్చేటప్పుడు ప్రింట్ వచ్చి హ్యాండ్స్కి ఇది డిజైన్ వస్తుందండి. ఆల్ ఓవర్ జాల్ డిజైన్ వస్తుందండి విత్ ప్రింట్ తోటి. ఇలా వస్తాయండి కలర్స్. ఈ శారీ కాస్ట్ కూడా మనకు థౌజండ్ రూపీస్కి వస్తుందండి. ఇది క్వాలిటీ ప్రీమియం ఉంటుంది, వాషబుల్ అండి. ఇందులో కావాలంటే మనకు థర్టీ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నేను సింపుల్గా ఏదో ఒక పది పదిహేను చూపిస్తున్నాను మీకు. ఇలా వస్తుంది.
బాగున్నాయి. సో చూసారు కదా, వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.